Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇప్పుడు మనకైతే సీనియర్ సిటిజన్ కార్డ్స్ అనేది తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కొత్త పింఛన్స్ కానీ అలాగే మీకు ఎటువంటి సబ్సిడీస్ ఏమైనా రావాలనుకున్నా కానీ సరే మీకైతే దీని వలన చాలా ఉపయోగాలు అనేది అయితే ఉంటాయన్నమాట సీనియర్ సిటిజన్స్ వల్ల. ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడ ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎంత ఏజ్ వారికి ఇస్తారు, అలాగే వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఓకే, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎంతమందికి అంటే ఏ ఏజ్ వారికి ఇస్తారు అని చెప్పేసి అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరియు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీ ముందుకు అనేది వస్తూ ఉంటాయి కాబట్టి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, అయితే ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈ సీనియర్ సిటిజన్ కార్డ్స్ అనేది ఎంతమందికి ఎవ ఏ ఎందుకు ఇస్తారు ఏంటి అని అంటే ఈ సీనియర్ సిటిజన్స్ వల్ల చాలా ఉపయోగాలు అనేవి అయితే ఉంటాయి అన్నమాట. ఓకే, మీరు కొత్త పింఛన్స్ అప్లై చేసుకున్నప్పుడు కానీ, ఓకే, అలాగే మీరు లోన్ తీసుకున్న ఏవి తీసుకున్నా సరే సీనియర్ సిటిజన్స్ కార్డ్ అనేది ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది అయితే ముందు ముందు చెప్తాను. అయితే ఇక్కడ ఎక్కడ ఇస్తారు ఏంటి ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది అయితే ఎక్కడ ఇస్తారు ఏంటి అని అంటే మనకి ప్రతి మండలంలో మనకి ఒకటి ఏది శిశువు సంక్షేమ కార్యాలయం అలాగే వృద్ధాప్య కార్యాలయం అని చెప్పేసి అయితే ఒకటి ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళు ఆ సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ అనేది అయితే అక్కడైతే వాళ్ళైతే ఇస్తారనమాట. ఓకే, అయితే ఇక్కడ వాళ్ళు ఏమని చెప్తారంటే మనకి ఈ సీనియర్ సిటిజన్స్ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఇప్పుడు చెప్తాను చూడండి. మీరు సీనియర్ సిటిజన్స్ ఆఫీస్కు వెళ్ళేసి, అంటే ఇది శిశు సంక్షేమ కార్యాలయానికి అయితే వెళ్ళేసి అక్కడ మీకు సీనియర్ సిటిజన్స్ కార్డు కావాలి అని చెప్పేసి అయితే మీరు అక్కడ మీకు ఒక ఫామ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ ఎంత ఏజ్ వారికి ఇస్తారు ఏంటి అనేది అయితే బాయ్స్కి అయితే అంటే మగవారికి అయితేనేమో పురుషులకైతేనేమో యా అరవై సంవత్సరాలు, పురుషులకైతే అరవై సంవత్సరాలు, అలాగే లేడీస్కి అయితేనేమో మహిళలకైతే యాభై ఎనిమిది సంవత్సరాలు కలిగి ఉండాలన్నమాట. ఓకే, అయితే ఈ వీళ్ళు ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు సీనియర్ సిటిజన్స్ కార్డు కావాలి అని అంటే వాళ్ళు మీకు ఒక ఫామ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, ఫామ్కి మీరు ఒక ఫోటో అనేది మీరు ఫోటో పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది ఒకటి అతికించాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు మీ ఏజ్ ధృవీకరణ పత్రం అనేది అయితే ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ పథకం అనేది ఏదైనా కానీ సరే ఒక పత్రం అనేది అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అంటే ఎలా అంటే మీరు మీ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేదంటే ఓటర్ ఐడిలో, పాన్ కార్డులో కానీ ఇవి ఏవి లేకపోతే మీకు చదువుకున్న వారైతే కనుక మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్స్లో ఉంటుంది కదా, అదైనా సరే దానికి మీరు ఆ డాక్యుమెంట్కి ఇది అనేది అయితే అటాచ్ చేయొచ్చు అనమాట. అంటే మీ ఏజ్ ఖచ్చితంగా అంతే ఉంటుందా ఉండదా అని చెప్పేసి వెరిఫై చేసుకోవడానికి వాళ్ళు ఈ ఏజ్ది అయితే అడగడం అయితే జరుగుతుంది అనమాట. ఓకే, అయితే ఇవన్నీ మనకు అక్కడ అక్కడనే మీరు అన్ని అప్లై చేసేసుకోవచ్చు అనమాట. అక్కడ అప్లై చేసుకున్న తర్వాత మీకు సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మాన్యువల్గానే ఇస్తారనమాట. ఓకే, అయితే ఇక్కడ ఈ కార్డు ద్వారా మీకు ఉపయోగాలు ఏంటి అని అంటే కనుక మీరు కనుక ఈ సీనియర్ సిటిజన్స్ కార్డ్స్ కనుక తీసుకుంటే కనుక మీరు ఆర్టీసీలో ఎక్కడ ప్రయాణం చేసినా ఏం చేసినా కానీ సరే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అయితే తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. అది ఎలాగనంటే ఉదాహరణకి ఇప్పుడు మీరు కనుక ఎక్కడైనా ప్రయాణం చేస్తే మీ టికెట్ వచ్చేసి వంద రూపాయలు ఉంటే దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అయితే తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అంటే సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే మీరైతే పే చేయాల్సి ఉంటుంది. అట్లాగా అలా అయితే ఉంటుంది అనమాట. అలాగే ఈ ఒకటి ఛార్జీలే కాకుండా మీరు కనుక బ్యాంకుల నుంచి ఎటువంటి రుణాలు తీసుకున్నా కానీ సరే దానిపైన కూడా ఇంత సబ్సిడీ ఉంటుంది. అంటే దానిపైన సబ్సిడీ ఇంత ఏది మన దానిపైన కూడా మీరు ఇంత పర్సంటేజ్ అనేది తగ్గించు తగ్గింపు ఉంటుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళైతే ఇన్కమ్ ట్యాక్స్ ఇంత తగ్గించి కట్టాల్సి ఉంటుంది. అలాగే మీరు కనుక ఎటువంటి ఏ పింఛన్స్ ఏవైనా తీసుకోవాలనుకున్నా కానీ సరే ఇది మీకైతే మాన్యువల్గా ఉండొస్తుంది కాబట్టి మీకైతే దీని ద్వారా మీకు వచ్చే పింఛన్స్ కూడా తీసుకునే అవకాశం అనేది అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మీకు దాదాపు ఒక ఐదు లక్షల వరకు అయితే ఆరోగ్యశ్రీ లాగా మనకైతే సహాయం అనేది అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని నుంచి మీరైతే చాలా బెనిఫిట్స్ అనేది అయితే పొందవచ్చు అనమాట. ఇది సీనియర్ సిటిజన్స్ కార్డ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ అనేది తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనమాట ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎటువంటి డౌట్స్ ఉన్నా మీకు మా ఛానల్కి అయితే వీడియోకి అయితే కామెంట్ అయితే చేయండి. ఇది ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. Okay, thank you.